నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకి నమస్కారం. మరో ఇరవై నాలుగు గంటల్లో పార్లమెంట్ ఎన్నికల ప్రచార సమయం ముగిస్తుంది. దయచేసి నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఈ ఇరవై నాలుగు గంటలు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ లో పూర్తిగా ఫోకస్ చేసి, కాన్సన్ట్రేట్ చేసి, నిమగ్నమై ప్రతి ఇంటికి పోయి ఓటు అడగాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉన్న వాళ్ళకి, ఊర్లో పట్టణంలో లేని వాళ్ళకి ఫోన్ చేసి విజ్ఞప్తి చేయండి. పదమూడు మేన ఉదయం తెల్లవారుజామున లేచి మన ఓటర్లందరూ కూడా ఏడు గంటలకే పోలింగ్ బూత్ లో క్యూలో నిలబడేటట్టుగా కృషి చేసి మన పోలింగ్ మొత్తం కూడా పది గంటల లోపు అయిపోయేటట్టు మీరు కృషి చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి పోలింగ్ బూత్ లో ఎనభై పర్సెంట్ ఓట్లు పడే విధంగా, పడే ఓట్లలో అత్యధిక మెజారిటీ మనకు వచ్చే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.